ఏదైతే ఈరోజు జిహెచ్ఎంసీ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఏదైతే జరగాల్సిన డెవలప్మెంట్ జరగకపోవడంతో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడ్డాక పెండింగ్లో ఉన్న వర్క్స్ కానీ, ఏదైతే దావోస్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ హైదరాబాద్కి తీసుకొని వచ్చి హైదరాబాద్లో ఉన్న అన్ని రకాలుగా డెవలప్మెంట్ చేయాలనే ఒక ఉద్దేశంతో ఈరోజు దానిపైన చర్చ పెట్టాలని చెప్పి పదే పదే మేయర్ గారు ఏదైతే సంబంధించి బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో ఎప్పుడు కూడా చర్చలు పెట్టి సమస్యలపైన మాట్లాడే పరిస్థితి లేకుండే, కానీ ప్రజా ప్రభుత్వంలో ఏదైతే బడ్జెట్ పైన డిస్కషన్ పెడుతూ దానితో పాటు వారు ఇచ్చిన ఒక క్వశ్చన్స్ పైన క్వశ్చన్ అవర్ పైన డిస్కషన్ చేయాలని చెప్పి చెప్పినప్పుడు కూడా బీఆర్ఎస్ పార్టీ నాయకులు సహకరించకుండా ఏదైతే వాళ్ళు చెప్పిన అంశాలపైన బడ్జెట్ పైన డిస్కషన్ పెట్టకుండా అది అసెంబ్లీ కానీ ఎమ్మెల్సీ కౌన్సిల్లో కానీ ఆఖరికి జిహెచ్ఎంసీ కౌన్సిల్లో కానీ ప్రజా సమస్యలపైన చర్చలో పాల్గొని ఆ సమస్యల్ని చర్చించి ఆ సమస్యల్ని పరిష్కరించడానికి సభలన్నింటినీ నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ సభల సభ్యులుగా ఉన్నారు వ్యక్తులు ఎవరన్నా కూడా ఆ సమస్యలపైన అంశాలపైన వారు మాట్లాడాలి. మాట్లాడుకుంటే వారి యొక్క ప్రవర్తన అనేది చాలా స్పష్టంగా ఈరోజు యావత్ తెలంగాణ ప్రజలందరూ కూడా గమనించారు. కాంగ్రెస్ ప్రభుత్వం మా గౌరవ ముఖ్యమంత్రి గారు కానీ మా మేయర్ కానీ ఇక్కడ ఉన్న సభ్యులందరం కూడా హైదరాబాద్ నగర అభివృద్ధికి ఏదైతే సీనియర్ ఎమ్మెల్సీలుగా ఉన్న ప్రభాకర్ గారు వంటి అనేక మంది సభ్యులు కూడా ఇక్కడ హైదరాబాద్ని రిప్రజెంట్ చేస్తారు. అందరం కూడా హైదరాబాద్ ఏదైతే నగర అభివృద్ధి కోసము, దానితో పాటు ఈరోజు ముఖ్యంగా గత పదేండ్ల బీఆర్ఎస్ ప్రభుత్వానికంటే ఎక్కువ కూడా ఈరోజు దావోస్ ఎకనామిక్ ప్లాట్ఫామ్లో పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ని కూడా హైదరాబాద్కి ఆకర్షితులై పెద్ద ఎత్తున ఇన్వెస్ట్మెంట్స్ కూడా ఇక్కడ రావడం జరిగింది. అంటే హైదరాబాద్ అతి వేగంగా, అంటే ఇతర స్టేట్స్ కంటే ఇతర నగరాల కంటే కూడా హైదరాబాద్ పైన ఈరోజు ఇన్వెస్టర్స్కి కూడా పెద్ద ఎత్తున వారికి ఒక ఇన్వెస్ట్ ఏదైతే నమ్మకాన్ని కాంగ్రెస్ ప్రభుత్వము ఇక్కడ ముఖ్యమంత్రి గారు కల్పించగలిగారు. హండ్రెడ్ పర్సెంట్ మేము ఇచ్చిన ప్రతి హామీని కూడా, మేము ఇచ్చిన ప్రతి ఫండ్స్ని కూడా రానున్న రోజుల్లో హైదరాబాద్ని ఇంకా పెద్ద ఎత్తున డెవలప్మెంట్ చేస్తామని చెప్పి తెలంగాణ ప్రజలకు ఒక భరోసా ఇస్తూ బీఆర్ఎస్ పార్టీ నాయకులకి ఎక్స్ అఫిషియో మెంబర్స్కి కూడా పదేండ్ల మీ పరిపాలనలో మీరు చెయ్యలేకపోయింది ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వము కాంగ్రెస్ నాయకులు గౌరవ ముఖ్యమంత్రి గారు చేసి చూపించి, దానితో పాటు ఏదైతే మీరు బోగస్ ప్రచారం చేసి కల్వకుంట్ల తారక రామారావు కంటే ఎవరు కూడా పెద్ద ఎత్తున నిధులు తీసుకురాలి అని మాట్లాడిన మీకు ఈరోజు శ్రీధర్ బాబు గారు ఏదైతే రేవంత్ రెడ్డి గారు దావోస్లో రిప్రజెంట్ చేసి పెద్ద ఎత్తున ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్ని తీసుకొచ్చే వరకు దాన్ని జీర్ణించుకోలేక ఒక కడుపు మంటతోటి ఈరోజు మీరు ప్రవర్తిస్తున్న తీరుని హైదరాబాదు ప్రజలు, హైదరాబాద్ నివాసితులందరూ కూడా గమనిస్తున్నారు. ఇప్పటికన్నా మీ వైఖరి మార్చుకోవాలి, మీ సభ్యులకి సభ్య ఏదైతే సంస్కారాన్ని నేర్పాలని చెప్పి T R S party working president K T R గారికి సూచిస్తున్నా. దానిపైన సంబంధించిన అన్ని డిపార్ట్మెంట్స్ కూడా ఈరోజు ఏదైతే కౌన్సిల్లో వాళ్ళు హాజరైంది ఆ సంబంధించిన అంశాలపైన చర్చించనీకే ఈరోజు ఈ యొక్క సభని పెట్టుకోవడం జరిగింది. ఆ చర్చలో పాల్గొని ఏదైతే సంబంధించి వారు ప్రశ్నించిన ఏదైతే వారు ప్రశ్న వేసిన ప్రతి ప్రశ్నకి సమాధానం చెప్పడం జరుగుతుంది. ఎలక్షన్స్ని దృష్టిలో పెట్టుకొని గత పదేళ్లలో ఆ పరిస్థితి ఉండే, ఏదైతే వారి పార్టీ సభ్యులకు మటుకే ఆ సంబంధించిన డివిజన్స్ని డెవలప్మెంట్ చేయాలని ఒక ఒక సంస్కారాన్ని గత బీఆర్ఎస్ ప్రభుత్వం తీసుకొచ్చింది. కానీ మేము ఏదైతే ఎలక్షన్స్ తర్వాత ప్రతి డివిజన్ కూడా ఏదైతే సంబంధించి దాని బాధ్యత కాంగ్రెస్ ప్రభుత్వం పైనే ఉంటుంది. ప్రతి చోట ఇచ్చిన వాగ్దానాన్ని నిలబెట్టుకొని హండ్రెడ్ పర్సెంట్ డెవలప్మెంట్ చేసే ఒక దృష్టితోటే మా యొక్క వైఖరి, మా యొక్క ప్రస్థానం ఉండబోతుంది.
వాళ్ళు అవిశ్వాస తీర్మానం ప్రవేశపెట్టే అవకాశాలు అంటారు, దాన్ని మీరు ఎలా ఎదుర్కొంటారు దాన్ని?
సి ఇప్పుడు ఏదైతే వారి వైఖరి బీఆర్ఎస్ పార్టీ నాయకులు, బీజేపీ పార్టీ నాయకులు ఇద్దరు కలిసి వారి వైఖరి ఏ విధంగా ఉంటుందో హండ్రెడ్ పర్సెంట్ వారు ప్రవేశపెడితే దానికి సంబంధించి కార్యాచరణ దానిపైన ఏ రకంగా మాట్లాడే మాకు సంబంధించిన పెద్దలతో అందరితో చర్చించి దానిపైన అదే రకంగా వారికి తగిన సమాధానం కూడా చెప్పడం జరుగుతుంది.
సిద్ధంగా ఉన్నారా మీరు అవిశ్వాసానికి?
సి ఎవరైతే ప్రజాస్వామ్యాన్ని కూనీ చేసి వారి పదేండ్ల పరిపాలనలో ప్రజాస్వామ్యమే లేకుండా చేశారు, సభల్ని నిర్వహించలేని ఒక పరిస్థితికి తీసుకొని వచ్చిన తెలంగాణ రాష్ట్రాన్ని, తెలంగాణ రాష్ట్రాన్ని ఇచ్చిన పార్టీగా తెలంగాణ రాష్ట్రం అభివృద్ధి చెందాలని ఒక ఉద్దేశంతో తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసిన కాంగ్రెస్ పార్టీగా మా పైన బాధ్యత ఉంది. హండ్రెడ్ పర్సెంట్ మేము డెవలప్మెంట్ పైన దృష్టి పెడుతున్నాము. డెవలప్మెంట్ అడ్డుకోనికి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అంటే బీజేపీ రిస్తదార్ సమితి, భారతీయ జనతా పార్టీ ఇద్దరు ఒకటే. ఆ డెవలప్మెంట్ అడ్డుకునే ప్రయత్నం చేస్తే ప్రజల పక్షాన ఏదైతే ప్రజాప్రభుత్వంగా అన్నింటినీ ఎదుర్కోనికి మేము సిద్ధంగా ఉన్నాం.
నాలుగు సంవత్సరాల తర్వాత మొదటిసారిగా సభ ఇంత సజావుగా జరిగింది. ప్రతి ఒక్క సభ్యుడు క్వశ్చన్ని అడగడం, దాని సరైన అధికారులు ఆన్సర్ తీసుకురావడం నిజంగా ఈ సభలో నేనున్నందుకు నిజంగా గర్విస్తున్నా. ఎందుకంటే ఒక కౌన్సిల్ అనేది లక్షలాది మంది, కోట్లాది మంది ప్రజలకు, హైదరాబాద్ ప్రజలకు రేపు ఏం జరుగుతుందో, హైదరాబాద్లో ఉన్న ఫెసిలిటీస్ ఎట్లా తీసుకొస్తామనే విషయంలో హైదరాబాద్ వాళ్ళు వేచి ఉంటారు. ప్రతిసారి కొట్లాటనే జరిగితే ఈ కౌన్సిల్కి ఇజ్జత్ ఉండదు. ఈ కౌన్సిల్ని ఒక మంచి రూపంగా తీసుకురావాల్సిన బాధ్యత సభ్యులందరిపైన ఉన్నది. వాళ్ళందరినీ కూడా మేము విన విజ్ఞప్తి చేసినాం. కానీ టీఆర్ఎస్ సభ్యులు ఒప్పుకోలే ఒప్పుకోలే మళ్ళీ వాళ్ళ ప్రవర్తన చూపించిర్రు. కుక్కతో ఎట్లయితే వంకరు ఉంటుందో అదే విధంగా వాళ్ళు అదే విధంగా ప్రవర్తించిర్రు. సోదరుడు ఫసీయుద్దీన్పై దాడి చేసిండ్రు. అయినా మేము ఊరుకున్నాం, చాలాసేపు ఓపిక పట్టినాం. ఎంతసేపు ఓపిక పట్టినా అంతసేపు ఓపిక పట్టిన తర్వాత మేము చాలా క్లియర్గా చెప్పినాం, మీకు నిజంగా సభలో ఉండి సభ సంబంధించి హైదరాబాద్ ప్రజలకు సంబంధించిన సమస్యలపై మీరు గలమెత్తమంటే వాళ్ళు అవసరం లేదనే విధంగా వాళ్ళు బయటికి వెళ్ళిపోవడం జరిగింది. ఇక్కడ ఎవరు పంపించే విధానం లేదు, ఎవరిని పంపించలేదు. సభ సజావుగా జరగాలంటే వాళ్ళు కోఆపరేషన్ అవసరం అని కూడా మేము పొద్దున్న నుంచి విజ్ఞప్తి చేస్తూనే ఉన్నాం. రెండుసార్లు సభ అర్జెంట్ అయినాక కూడా లోపల కూర్చోబెట్టి మాట్లాడినాం, ఎవరు వినలేదు. ఎన్నిసార్లు అడిగినా బతిమిలాడినా కూడా వాళ్ళు సభకు సహకరించలేదు. వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత ఈరోజు మీరు బీజేపీని కానీ ఎంఐని కానీ ఒక్కసారి అడగండి, ఇప్పుడే ఈటల రాజేందర్ గారు ఎంపీ గారు కూడా వచ్చారు కదా, వారిని కూడా అడగండి ఎంత సజావుగా సభ జరిగిందో. ప్రతి ఒక్క ప్రశ్నకి అధికారులు కూడా చాలా క్లియర్గా ఆన్సర్ ఇచ్చిండ్రు. ఎవరిని ప్రతి ప్రతి ప్రశ్నకు ప్రతి కార్పొరేటర్ అడిగిన ప్రశ్నకి ఆన్సర్ ఇచ్చినాం. ఇది కదా జీహెచ్ఎంసీ నుంచి ఎక్స్పెక్ట్ చేస్తుంది పబ్లిక్, ఇంతకన్నా ఏం ఎక్స్పెక్ట్ చేస్తారు? అదేవిధంగా గౌరవ ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు పది సంవత్సరాలలో ఎప్పుడు కూడా స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి మీ అందరు కూడా ఇక్కడ పత్రికా విలేకరుగా ఎన్నో ఏళ్ళుగా పనిచేస్తున్నారు. స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి ఫస్ట్ టైం మూడు వేల కోట్ల చిల్లర స్టాంప్స్ అండ్ రిజిస్ట్రేషన్ నుంచి జీహెచ్ఎంసీకి రావడము మీరు మీరు మీరందరు పత్రికా విలేకరులకు తెలుసు కదా, ఇది నిజమా కాదా అని మేము అడుగుతున్నాం. అదేవిధంగా రానున్న డెవలప్మెంట్ యాక్టివిటీస్లో హైదరాబాద్ సిటీకి సంబంధించి రీసెంట్గా రీసెంట్గా తెలంగాణ రాష్ట్రం నుంచి గౌరవ ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా శ్రీధర్ బాబు గారు దావోస్కి మరియు సింగపూర్ పోవడం జరిగింది. లక్ష డెబ్బై ఎనిమిది వేల పెట్టుబడులతోటి హైదరాబాద్ రావడం జరిగింది. నలభై తొమ్మిది వేల ఐదు వందల ఉద్యోగాలు ఈ రాష్ట్రంలో ఇవ్వగలుగుతాం. దానికి ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ జరగాలి. హైదరాబాద్ ఇంకా రావాలి, ఇంకా డెవలప్ కావాలి. అర్బనైజేషన్ పెరుగుతున్నప్పుడల్లా హైదరాబాద్ డెవలప్ అయితేనే ఉన్నది. హైదరాబాద్ డెవలప్ కావడానికి నేను మీరు అవసరం లేదు. హైదరాబాద్ అది జోన్ యూనిక్ యూనిక్ సిస్టమ్ ఉంది హైదరాబాద్కి. హైదరాబాద్ అనేది మనందరం ఒక చెయ్యేస్తే హైదరాబాద్ ఇంకా పెద్దగా అవుతుంది. ప్రపంచ దేశాల్లోనే హైదరాబాద్ని చూసే విధంగా హైదరాబాద్ డెవలప్ కావాలని మా అందరి ఆకాంక్ష. మేము వీళ్ళు చేసిరా వాళ్ళు చేసిరా అంటలేం. End of the day Hyderabad develop కావాలంటున్నాము. దానికి తోడుగా ఈరోజు ప్రతి పార్టీ కూడా నిల్చోవాలి, ప్రతి ఒక్క లీడర్ కూడా నిల్చోవాలి. హైదరాబాద్ని డెవలప్ చేయాలని ఒక సంకల్పంతో మేము ముందుకు పోతున్నాం. సభ సజావుగా జరిగింది. ఇంతవరకు చిన్న అవాంఛనీయ సంఘటన జరగకుండా ప్రతి నిమిషం కూడా ప్రజా సమస్య పైన పోరాడిన ఈ సభ ముందు ముందు పోయిన తర్వాత అన్ని ఫెసిలిటీస్ కూడా హైదరాబాద్ ప్రజలకు ఇస్తామని మేము నేను ఇంత ప్రతికాముఖంగా తెలియజేస్తాను. Thank you.
TRS వాళ్ళు చేసారు చర్చ కాలేదు.
ఆ తర్వాత కూడా ఆ తర్వాత కూడా బడ్జెట్ పైన చాలా బ్రహ్మాండమైన చర్చ జరిగింది. గౌరవ సభ్యులు, బీజేపీ సభ్యులు కూడా కొన్ని క్వశ్చన్స్ అడిగిన చర్చ పైన ఎంఐఎం సభ్యులు కూడా అడగడం జరిగింది.
ఎంఐఎం వాళ్ళు
చర్చ జరగ కూడా అర్ధాంతంగా ముగిసింది ఏం కాదు. బడ్జెట్ని ఎనిమిది వేల నాలుగు వందల నలభై కోట్లతో ఆమోదించడం అయినది.
ప్రవేశపెట్టిన తర్వాత చర్చ జరిగింది.
అదేవిధంగా దావోస్ నుంచి తెచ్చిన పెట్టుబడులకు కూడా గౌరవ తీర్మానం కూడా జీహెచ్ఎంసీ చేసింది. దానికి మేము ఈరోజు ఆమోదించబడింది. అదేవిధంగా మన్మోహన్ సింగ్ గారు కూడా కండోలెన్సెస్ చెప్పినాం. అప్పటి వరకు కూడా ఆగే పరిస్థితి వాళ్ళకి లేదు.
గాంధీ గారు
గాంధీ గారికి కండోలెన్సెస్ చెప్పాలంటే వాళ్ళు ఆగే పరిస్థితి లేదు టీఆర్ఎస్ నాయకులకు. శాంతియుతంగా ఈరోజు జాతిపిత చనిపోయిన దినం ఆయనను మినిమంగా రెస్పెక్ట్ చేసే విధానం కూడా లేని వ్యక్తులు అవమానించి జాతిపితను అవమానించి బయటికి వెళ్ళిపోయారు.
జాతి పితను కూడా అవమానించారు, అవమానించినట్టే కదా, అవమానించే విధంగా.
ఏది ఏమున్నా సభ సజావు జరగాలంటే ఈ హైదరాబాద్ ప్రజలు టీఆర్ఎస్ని దూరం పెట్టాలి. Thank you.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.